Hello friends, welcome back to our channel. కుటుంబ స్నేహపూర్వక వాహనాల రంగంలో 7 సీటర్ కార్ల స్తోమత మరియు కార్యాచరణ మధ్య సంపూర్ణ సమతుల్యతను కలిగి ఉంటాయి. 7 సీటర్ కారు ధర 6 లక్షల లోపు వివిధ బ్రాండ్లు మరియు మోడళ్లను కలిగి ఉంటుంది. ప్రతి ఒక్కటి ప్రత్యేక ఫీచర్లు మరియు ప్రయోజనాలను అందిస్తాయి. మీరు రెనాల్ట్, డాట్సన్, మారుతి సుజుకి మరియు మహీంద్ర వంటి ప్రసిద్ధ తయారీదారుల నుంచి విభిన్న ఎంపికలను ఆశించవచ్చు. ఈ కార్లు సమర్థవంతమైన ఇంజన్లను కలిగి ఉంటాయి, సౌకర్యవంతమైన ఇంటీరియర్స్, ఆధునిక డిజైన్లు మరియు అధునాతన భద్రతా లక్షణాలను అందిస్తూ పవర్ మరియు ఇంధన సామర్థ్యం మధ్య సమతుల్యతను నిర్ధారిస్తాయి. ఈ కార్లు ప్రత్యేకించి ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది పిల్లలతో ఉన్న కుటుంబాలకు సరిపోతాయి, ఎందుకంటే అవి ప్రతి ఒక్కరికి సౌకర్యవంతంగా ఉండేందుకు స్థలం మరియు సీటింగ్ సామర్థ్యాన్ని అందిస్తాయి. ఈ వాహనాలు ప్రయాణ ఔత్సాహికులలో కూడా ప్రసిద్ధి చెందాయి, ఎందుకంటే అవి రోడ్డు ప్రయాణాల సమయంలో ప్రయాణికులకు మరియు సామానుకు వసతి కల్పించే సౌలభ్యాన్ని అందిస్తాయి. మొత్తం మీద 7 సీటర్ కార్లు ఫంక్షనాలిటీ, స్టైల్ మరియు పెద్ద గ్రూప్లతో ప్రయాణించే సామర్థ్యం మధ్య సమతుల్యతను కోరుకునే వారిని అందిస్తాయి. రెనాల్ట్ ట్రైబర్ అనేది స్టైల్తో ప్రాక్టికాలిటీని మిళితం చేసే బహుముఖ మరియు కాంపాక్ట్ 7 సీటర్ కారు. సరసమైన ధరల శ్రేణి, ఆకట్టుకునే మైలేజ్ మరియు సౌకర్యవంతమైన సీటింగ్ ఎంపికలతో ఇది విశాలమైన ఇంకా పొడవుగా ఉండే వాహనాన్ని కోరుకునే కుటుంబాలకు మరియు వ్యక్తులకు అందిస్తోంది. ధర పరిధి: రెనాల్ట్ ట్రైబర్ సుమారు 5.50 లక్షల ఎక్స్ షోరూమ్ ధర ప్రారంభం వద్ద అందుబాటులో ఉంది. మైలేజ్ విషయానికి వస్తే ఇది సుమారు 18.2 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. ఇది నగరం మరియు హైవే డ్రైవింగ్కు ఇంధన సమర్థవంతమైనదిగా చేస్తోంది. ఇంజన్ ఎంపికలు: ట్రైబర్ 1.0 లీటర్ పెట్రోల్ ఇంజన్తో ఆధారితం, రోజువారీ ప్రయాణ అవసరాలకు తగిన శక్తిని అందిస్తోంది. పనితీరు: ట్రైబర్ నుంచి హ్యాండ్లింగ్ మరియు మంచి యాక్సలరేషన్తో మృదువైన, సౌకర్యవంతమైన డ్రైవింగ్ అనుభవాన్ని అందిస్తోంది. డాట్సన్ గో ప్లస్ అనేది ఒక కాంపాక్ట్ మరియు సరసమైన 7 సీటర్ కారు. ఇది బడ్జెట్లో కుటుంబాలకు ప్రాక్టికాలిటీ మరియు బహుముఖ ప్రజ్ఞను అందిస్తోంది. దీని పోటీ ధరల శ్రేణి, మంచి మైలేజ్ మరియు సౌకర్యవంతమైన ఇంటీరియర్ 7 సీటర్ సెగ్మెంట్లో డబ్బు కోసం విలువైన ఎంపికగా చేస్తోంది. డాట్సన్ గో ప్లస్ దాదాపు 4.25 లక్షల ప్రారంభ ధర వద్ద అందుబాటులో ఉంది. ఇది కొనుగోలుదారులకు సరసమైన ఎంపిక. మైలేజ్: ఇది దాదాపు 19.83 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. రోజువారీ ప్రయాణానికి ఖర్చుతో కూడుకున్న ఇంధన సామర్థ్యాన్ని నిర్ధారిస్తుంది. గో ప్లస్ 1.2 లీటర్ పెట్రోల్ ఇంజన్తో శక్తిని పొందుతోంది. పట్టణ డ్రైవింగ్ మరియు హైవే క్రూయిజింగ్ ఇటువంటి వాటి కోసం తగిన శక్తిని అందిస్తోంది. గో ప్లస్ మృదువైన త్వరణం మరియు రెస్పాన్సివ్ హ్యాండ్లింగ్తో సంతృప్తికరమైన పనితీరును అందిస్తోంది. ఇది సిటీ డ్రైవింగ్కు అనుకూలంగా ఉంటుంది. గో ప్లస్ లోపలి భాగం స్థలం మరియు సౌకర్యాన్ని పెంచడానికి రూపొందించబడింది. ప్రయాణికులందరికీ తగినంత లెగ్ రూమ్ అందిస్తోంది. ఇది రోజువారీ సౌలభ్యం కోసం సౌకర్యవంతమైన సీటింగ్ మరియు మంచి నిల్వ ఎంపికలను కలిగి ఉంది. మారుతి సుజుకి ఈకో అనేది ఒక బహుముఖ మరియు సరసమైన 7 సీట్ల కారు. ఇది ప్రాక్టికాలిటీ మరియు విశ్వసనీయతను అందిస్తోంది. దాని విశాలమైన ఇంటీరియర్, సహేతుకమైన ధరల శ్రేణి, మంచి మైలేజ్, అవసరమైన ఫీచర్లకు రాజీ పడకుండా బడ్జెట్ స్నేహపూర్వక కారు కోసం చూస్తున్న వారికి అందిస్తోంది. మారుతి సుజుకి ఈకో దాదాపు 4.08 లక్షల ప్రారంభ ధర వద్ద అందుబాటులో ఉంది. ఇది మార్కెట్లో అత్యంత సరసమైన 7 సీటర్ ఎంపికలలో ఒకటిగా నిలిచింది. ఇది సుమారు 16.11 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. రోజువారీ ప్రయాణానికి ఆర్థిక ఇంధన వినియోగాన్ని నిర్ధారిస్తోంది. ఈకో 1.2 లీటర్ పెట్రోల్ ఇంజన్తో శక్తిని పొందింది. ఇది సిటీ డ్రైవింగ్ మరియు హైవే క్రూయిజింగ్ కోసం తగిన శక్తిని అందిస్తోంది. మహీంద్రా బొలెరో ఒక కఠినమైన మరియు సామర్థ్యం గల 7 సీటర్ ఎస్యూవీ. ఇది శక్తి మరియు ఆచరణాత్మకతను సంపూర్ణంగా మిళితం చేస్తోంది. దాని దృఢమైన డిజైన్, పోటీ ధరల శ్రేణి మరియు విశ్వసనీయ పనితీరుతో ఇది వారి వాహనంలో మన్నిక మరియు బహుముఖ ప్రజ్ఞకు ప్రాధాన్యతనిచ్చే వారికి అందిస్తోంది. మహీంద్రా బొలెరో ప్రారంభ ధర సుమారు 5.99 లక్షల వద్ద అందుబాటులో ఉంది. ఇది ఎస్యూవీ విభాగంలో సరసమైన ఎంపిక. ఇది దాని శక్తివంతమైన ఇంజన్ మరియు ఆఫ్ రోడ్ సామర్థ్యాలను పరిగణలోకి తీసుకుని సుమారుగా 16.7 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. చూశారు కదా, ఇది వాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.